కోసిగిలో అనుమానాస్పద స్థితిలో వ్యక్తి మృతి. కొట్టి చంపారని కుటుంబ సభ్యుల ఆరోపణ. గుండెపోటుతో మృతి చెంది ఉంటాడని పోలీసుల అనుమానం. కోసిగి కేంద్రమైన కోసిగిలోని రైల్వే గేటు సమీపంలో ఉలిగయ్య వ్యవసాయ బావి దగ్గర వడ్డెగేరికి చెందిన వడ్డే రాముడు 40 సంవత్సరాలు అనే వ్యక్తి శనివారం నాడు అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. మధ్యాహ్నం ఇంటి నుండి బహిర్భూమికని వెళ్లి శవమై కనిపించాడు. వెంటనే ఇరుగు పొరుగు వారి సమాచారం మేరకు కుటుంబ సభ్యులు సంఘటనా స్థలానికి చేరుకొని బోరుమని విలపించారు. ఇంటి నుండి బహిర్భూమికని వచ్చిన తన భర్తను ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు కొట్టి చంపారని ఆరోపిస్తున్నారు. ముక్కులోనూ చెవులోనూ రక్తం వస్తున్నదని, ఇది హత్యనని ఆమె ఆరోపిస్తున్నారు. అయితే సంఘటనా స్థలమునకు చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పరిశీలించి ఇది హత్య కాదని, గుండెపోటుతో మరణించి ఉంటాడని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఒంటి మీద కూడా ఎటువంటి గాయాలు లేకపోవడంతో గుండెపోటుతో మరణించి ఉంటాడని అనుమానం వ్యక్తం చేశారు. ఏది ఏమైనప్పటికీ కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు హెడ్ కానిస్టేబుల్ ప్రభాకర్ వ్యక్తి అనుమానకర స్థితిలో మృతి చెందినట్లు కేసు నమోదు చేసుకుని పోస్టుమార్టం నిమిత్తం ఆదోని ఆసుపత్రికి తరలించారు. కాగా మృతుడికి భార్య పద్మావతి, ఇద్దరు కుమారులు, ఒక కూతురు ఉన్నట్లు తెలిసింది. కోసిగిలో బేల్దార్ మేస్త్రీగా పనిచేస్తూ జీవనం గడిపే వడ్డే రాముడిది హత్యనా లేదా గుండెపోటు మరణమా? పోస్టుమార్టం రిపోర్ట్ అనంతరం నిజానిజాలు తెలిసే అవకాశం ఉంది.
అందరూ ఊరుకొచ్చారు కొంతమంది.
ఎందుకంటే బెండు దాబెట్టారు మరి.
ఇప్పుడు ఎట్లా బతుకుతావు నువ్వు?